అయిపోయా. ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగింది. వాస్తవంగా చూసినటువంటి ఫస్ట్, సెకండ్, థర్డ్ వీక్స్ ఆ టైంలో కనుక చూసినట్లయితే విష్ణుప్రియ ఏ స్థాయిలో ఉంది, విష్ణుప్రియ నామినేషన్స్లోకి వస్తే ఏ రేంజ్లో పడేది విష్ణుప్రియకి ఓటింగు, అన్నీ చూస్తే నిజంగా బాధ అనిపిస్తుంది. ఇవాళ అట్లీస్ట్ టాప్ 5లోకైనా తీసుకోవాల్సింది. Bigg Boss సీజన్ 8లో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకునే కంటెస్టెంట్ ఎవరంటే విష్ణుప్రియనే. కానీ దురదృష్టం టాప్ 5లోకి అడుగు పెట్టలేకపోతుంది. 14th వీక్లోనే వెనుదిరగాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణం ఏంది, అసలు ఏం జరిగింది? తమ్ముడేలో పెట్టుకున్నట్టుగా నేను నాకు తెలిసిన పాయింట్స్ నేను చెప్తా, మీకేమనిపించిందో మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. లైక్ చేస్తేనే అసలు విష్ణుప్రియ ఎందుకు టాప్ విన్నర్ అవ్వాల్సినటువంటి విష్ణుప్రియ ఎందుకు ఎలిమినేట్ అయ్యి వచ్చింది బయటికి అనేది కూడా చాలామందికి తెలుస్తుంది. కాబట్టి లైక్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు first week Vishnupriya, second week, third week నామినేషన్స్లోకి వస్తే విష్ణుప్రియ టాప్లో ఉండేది. ఇప్పుడు గౌతమ్, నిఖిల్ ఎలా టాప్లో ఉంటున్నారు అనుకునే వాళ్ళమో ఆ టైంన విష్ణుప్రియ కనుక వచ్చినట్టయితే నామినేషన్స్లోకి తను వచ్చింది అంటే తనకి 40, 43, 45 మిగతా కంటెస్టెంట్లు ఎంతమంది అని రాని వాళ్ళందరికీ పడే ఓటింగ్ ఒక ఎత్తు అయితే విష్ణుప్రియకు జరిగేటువంటి ఓటింగు ఒక ఎత్తు ఉండేది. అలాంటి విష్ణుప్రియ ఎందుకు డౌన్ అయిపోయింది? మెయిన్ కారణం ఒక్కటి ఏంటంటే సోనియా గనక ఎలిమినేట్ కాకపోయి ఉంటే బాగుండేదేమో అని ఇవ్వాలనిపించింది నాకు. ఎందుకంటే సోనియా ఉంటే విష్ణుప్రియ ఇంతలా ఉండేది కాదేమో, ఎంతో కొంత తన గేమ్ మీద ఫోకస్డ్గా ఉండేదేమో అని అనిపించింది. సోనియా అనవసరంగా ఎలిమినేట్ అయిపోయిందేమో అని ఇవాళ ఫస్ట్ టైం అనిపించింది నాకు. ఎప్పుడైతే విష్ణుప్రియ ఎలిమినేట్ అయ్యింది, సండే రోజు ఎపిసోడ్లో ఎలిమినేట్ అవుతుంది విష్ణు అని తెలిసిన తర్వాత అనిపించింది. ఆమె కనుక ఉండుంటే విష్ణుప్రియకి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేది కాదేమో అని అనిపించింది. అందులోనూ కూడా ప్రేరణ కావచ్చు, సీత కావచ్చు, వీళ్ళు చాలా బాగా చెప్పారు విష్ణుప్రియకి. పృథ్వీ విషయంలో ఎందుకే వెళ్తావు అంతగా అని చెప్తే ఆ రోజు I want Prithvi, I like Prithvi, I want Prithvi, I like Prithvi, I want Prithvi, I like Prithvi, ఇవే మాటలు చెప్పింది. వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా అంతకు ముందు రోజు వాళ్ళకి ఏం చెప్తుంది అంటే, ఏ లేదు జస్ట్ ఫ్రెండ్ లాగానే అంతే, నేను అసలు మాట్లాడను కూడా రేపటి నుంచి అనే స్థాయిలో చెప్తుంది అనమాట వీళ్ళకి. తర్వాత రోజు ఏమవుతుంది అంటే ఏదో దెబ్బ తగిలిందని చెప్పేసి ఏదో తీసుకొచ్చి పూసి వచ్చిన తర్వాత ఏ జాకెట్ కూడా ఏదో ఇచ్చేసి వచ్చిన తర్వాత అదంతా జరిగిన తర్వాత వీళ్ళంటారు ఇదేంది ఇలా చేస్తుందని జస్ట్ అడగబోతారు. అడగబోతేనే వాళ్ళ మీద మీరు అసలు ఈ విషయంలో కల్పించుకోవద్దు, అసలు ఈ విషయం మీకు చెప్దామంటేనే నాకు భయం వేసింది. నిన్న మొత్తం ఒక రోజు మొత్తం ఆలోచించిన మీకు చెప్పాలా వద్దా అని. కానీ ఇప్పుడు చెప్తున్నా, I want Prithvi, I like Prithvi, మీరెవ్వరు ఈ విషయంలో కల్పించుకోవద్దు అని బల్లగుద్ది చెప్పింది అయాల. ఆ రోజు నుంచే విష్ణుప్రియ పతనం మొదలైంది. ఇదే విషయాన్ని వాళ్ళు క్యాచ్ చేసుకున్నారు. ఎవరు క్యాచ్ చేసుకున్నారు, సీత ఎవరి గురించి మాట్లాడింది, వాళ్ళందరూ కూడా క్లియర్గా క్యాచ్ చేసి పడేశారు. ఎంత స్మార్ట్గా తీసుకున్నారంటే, ఎంత స్మార్ట్ అంటే అది ఇంకా మనం ఊహించడం కూడా ఊహించలేరు. ఆ రేంజ్లో స్మార్ట్గా తీసుకున్నారు. తీసుకొని విష్ణుప్రియని దగ్గరకు చేసినట్టే చేసి ఏదో విష్ణుప్రియకి మేము విష్ణుప్రియ మేలు కోరి ఉంటున్నాం అనే విధంగానే చేస్తూనే విష్ణుప్రియని కంప్లీట్గా విష్ణుప్రియ మంచి కోరి ఎవరైతే చెప్తున్నారో వాళ్ళందరినీ సైడ్ చేసి పడేశారు. విష్ణుప్రియకి అర్థం కావట్లే, వాళ్ళు చెప్పిందే కరెక్ట్, వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అని గుడ్డిగా నమ్ముతూ వాళ్ళ వెంటబడి వెళ్ళిపోయింది. ఆ రకంగా తనని వాళ్ళ ముందు విష్ణుప్రియ ముందు ఒక మాట మాట్లాడతారు, విష్ణుప్రియ వెనక ఒక మాట మాట్లాడతారు. ఇది ఇలా జరిగిపోయింది. ఈలోపు సోనియా ఎలిమినేట్ అయిపోయింది, వైల్డ్ కార్డ్స్ వచ్చారు, వాళ్ళు చెప్పాల్సింది వాళ్ళు చెప్పారు, అప్పటికే అర్థమైపోయింది. ఐదో వారం వచ్చేసరికి వైల్డ్ కార్డ్స్ లోపలికి వచ్చి విష్ణుప్రియ ఇది పరిస్థితే కొద్దిగా దూరంగా ఉండు అని చెప్పారు. ఫిఫ్త్ వీక్ వరకల్నే డౌన్ అయిపోయింది కంప్లీట్గా. జస్ట్ 2 వారాలు సోనియా ఎలిమినేషన్ అయిపోవడం అసలు ఒక రేంజ్లో, సోనియా ఎలిమినేషన్ అయిపోవడం ఒక రేంజ్లో పడిపోయింది విష్ణుప్రియ. అంటే అంత దారుణంగా తను అంత దారుణంగా ఓటింగ్ తగ్గిపోయింది తనకి. తర్వాత నామినేషన్లోకి వస్తే విష్ణుప్రియ సేవ్ అవుతుందా ఎలిమినేట్ అయిపోతుందా అనే సిచ్యువేషన్ ఉండే. టాప్లో ఉన్నటువంటి విష్ణుప్రియ ఒక్కసారిగా అంత డౌన్ అయిపోయింది. నెత్తి నోరు గగ్గోలు పెట్టిరు ఒక్కొక్కరు, ఏందిరా ఇలా చేస్తుంది అని. ఎందుకంటే 1 లక్ష మంది చూస్తున్నారు, ఒక 10 లక్షల మంది Bigg Boss షో చూస్తున్నారంటే 5 లక్షల మంది కేవలం విష్ణుప్రియ కోసమే చూసారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, కోటి మంది చూస్తే దాంట్లో 50 లక్షల మంది విష్ణుప్రియ కోసమే చూసారు. ఎగ్జాంపుల్గా చెప్పాలనుకుంటే 50% మెంబర్స్ విష్ణుప్రియ కోసమే చూసారు. 45 to 50% Vishnupriya కోసమే చూసారు. అసలు ఈసారి Bigg Boss హౌస్లో ఎవరైనా తెలుసా మీకు? క్లియర్గా తెలుసా? ఏదో కొద్ది గొప్ప తెలిసి ఉంటారు ఎవరైనా. అంత ఎక్కువ మందికి తెలిసి ఉన్నది ఎవర్రా బాబు అంటే ఒక్క విష్ణుప్రియనే. ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటుంది కూడా ఈ Bigg Boss హౌస్లో విష్ణుప్రియనే. కానీ విష్ణుప్రియ మొన్న లాస్ట్ ఓటింగ్ అప్పీల్ రోజు తను చెప్పింది ఏం చెప్పింది, నేను Bigg Boss హౌస్ రావడానికి కారణం నన్ను షోస్ ద్వారా చూసి ఇంతమంది ఇష్టపడుతున్నారు, మీకు నా గురించి చాలా తక్కువ తెలుసు, నేను ఈ Bigg Boss షోకి కనుక వస్తే నా గురించి మీకు పూర్తిగా తెలుస్తుంది, అసలు నేనేంటి అనేది మీకు అర్థమవుతుంది అనేది కూడా మీ అందరికీ నా గురించి తెలియజేయాలనుకుని వచ్చిన. ఎట్ ఏ టైము ఇప్పటి వరకు లేడీ విన్నర్ లేదు తెలుగు Bigg Boss సీజన్లో, నేను ఫస్ట్ లేడీ విన్నర్ కావాలనుకుంటున్నా, అందుకోసమే వచ్చినా అని అయ్యాలు చెప్పిన స్టార్టింగ్ నుంచి అంతమంది వచ్చి చెప్పినా కూడా నా ప్రియారిటీ ప్రియారిటీ అంటూ, అంటే తనని అంతలా మ్యానిపులేట్ చేసి అంతగా అసలు మళ్ళీ గేమ్ మీద ఫోకస్ లేకుండా కంప్లీట్గా తోలుబొమ్మని చూసి పడేసారు. తను అమాయకుడు, ఎంత అమాయకుడు అంటే అంత అమాయకుడు. వాళ్ళు చెప్పి నాలుగు మాటలు పాజిటివ్ చెప్తే చాలా నిజం, ట్రూత్ అని అంతే అలా ఉండిపోయింది. అలా ఉండి వాళ్ళు ఏం చెప్పినా రైట్, వాళ్ళు ఏం చెప్పినా రైట్ గుడ్డిగా నమ్ముతుంది. ఇది ఇలా జరుగుతూ వస్తుంది. వస్తుంటే సీత కావచ్చు, ప్రేరణను కూడా ఒప్పుకోవాలి. ప్రేరణ కూడా చాలా బలంగా చెప్పింది అందరి ముందు. మీరు కిచెన్ రూమ్లో ఉంటూ ఒకరోజు నైట్ వెళ్తే ఇదేంది ఇట్లా చేస్తుంది వాడు, అసలు ఈ అమ్మాయి జెన్యున్గా విష్ణుప్రియ ప్రేరణ విష్ణుప్రియ గురించి నెగిటివ్ అసలు మాట్లాడలేయాలి. ఆయన ఆమె ఏం చెప్పిందంటే విష్ణుప్రియ చాలా జెన్యున్గా వెళ్తుంది వాడి కోసం, కానీ వాడు పెద్ద రోగులాగా ఉన్నాడు. ఈ విషయాలు అంటే కరెక్ట్గా ఇదే మాట అనేదాన్ని కాదు, కానీ ఈ టైప్లోనే వాడు ఏం ఆ పదం చెప్పాలని చెప్పకూడదు, కానీ వాడు జస్ట్ ఎంజాయ్మెంట్ కోసమే చూస్తున్నాడు ఈమె నుంచి, ఈమె మాత్రం చాలా జెన్యున్గా వెళ్తుంది అనేది ప్రేరణ ఆయన చెప్పింది. కానీ ఈ విషయం కొద్దిగా ప్రేరణకి వాళ్ళందరూ ఒక ఎత్తు అయితే యష్మి కంటే ప్రేరణకి దగ్గరగా ఉన్నట్టయితే నా విష్ణుప్రియ, ప్రేరణ కావచ్చు, సీతకు కావచ్చు, వీళ్ళందరికీ కొంచెం దగ్గరగా ఉండుంటే బయటపడేది. ఇవాళ ఈ టాప్ 5 కాదురా నాయన, టాప్ 1 అలా అక్కడ ఉండేది. అలాంటి విష్ణుప్రియ వాళ్ళ మాటలు వినలే. ఎందుకో అది కొన్ని ఉంటాయి ఇంకంతే. ఇంకా సరే ఫీలింగ్స్ అవన్నీ ఒకే దగ్గర ఉంటారు కాబట్టి అవి కొన్ని తగలబడి అవి కొన్ని కొన్ని లాగేసి యువతల వాళ్ళు ఎంత చెప్పినా వినకుండా అలా పడిపోయింది. తర్వాత నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే ప్రేరణ అసలు పృథ్వీని అయితే చీడ పురుగులాగా తీసి యువతలు వేసేది. పృథ్వీని ఎప్పుడు ప్రేరణ కూడా ఓహో గేమ్ ఇలా కాదు, గేమ్ మనం ఉన్న నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే మనకి మైనసే అవుతుంది, నేను సింగిల్గా ఏం చేయలేకపోతున్నా ట్రూత్గా మాట్లాడి కూడా అని ప్రేరణ అప్పుడు టర్న్ అయింది. దాని తర్వాత ఎప్పుడు టర్న్ అయిందంటే అది అదే హార్స్ వైల్డ్ గర్ల్స్ లాగా ఉండి వాళ్ళు ఎలిమినేషన్ చేసే ప్రాసెస్లో ఉన్నారు కదా, ఆ రోజు కూడా పృథ్వీని గట్టిగా అపోజ్ చేసింది. ఆ నెక్స్ట్ వీక్ నుంచి ప్రేరణ చేంజ్ అయిపోయింది. అమ్మ నేను ఇలా ఉంటే నేను మెగా చీఫ్ కాలేకపోతున్నా, ఇదంతా ఎందుకు వచ్చింది, ట్రూత్గా ఉంటే నేను సక్సెస్ అయ్యి ముందుకు వెళ్ళలేకపోతున్నా అని ప్రేరణ అప్పటి వరకు ట్రూత్గా ఉందబ్బా. ఎంత ట్రూత్గా ఉందంటే దాని తర్వాత కూడా ఉంది. దాని తర్వాతకి ట్రూత్గా ఉంటూనే నేను ఎవరితోటి ఎలా మాట్లాడితే ఎలా ఉంటే నేను ముందుకు వెళ్తా, టాప్ 5లోకి వెళ్తా, టాప్ 3లోకి వెళ్తా, టాప్ 1 అవుతా అనేదే చాలా ప్లాన్. Bigg Boss హౌస్లో ఉన్న అత్యంత తెలివిగల అమ్మాయి ఎవరంటే ప్రేరణ మాత్రమే. అత్యంత ఇన్నోసెంట్ గర్ల్ ఎవరంటే విష్ణుప్రియ. అంత గుడ్డిగా నమ్మి వెళ్ళిపోయింది.
ప్రేరణ ఆ తర్వాత వీక్ నుంచి పృథ్వీతోటి కూడా వద్దు, నాకెందుకు వై, నాకెందుకు వాడిని ఏదో అనాలని ఎందుకు, వాడిని అసలు పక్కన పెట్టుకుంటే ఏ పృథ్వీ నువ్వు తోపురా తుడుమురా అంటే అయిపోయా క్లియర్ అని చెప్పేసి ఆ నెక్స్ట్ వీక్ నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే కంప్లీట్గా ప్రేరణ చేంజ్ అయిపోయింది. నాకెందుకురా ఈ ట్రూత్, వాని సరి చేయాలి వీని సరి చేయాలి, ఇదంతా ఎందుకు, నేను వచ్చింది షో కోసం, ఆడియన్స్ ఆల్రెడీ స్టార్టింగ్ నుంచి నేను ఎలా ఉన్నారో చూశారు, ఇప్పుడు కూడా చూస్తారు, అయిపోయా. నేను ఎక్కడ టర్న్ అయినా ఏంది ట్రూత్గా ఉంటే నాకు వచ్చే బెనిఫిట్స్ ఏం రావట్లేవు ఏంది, ఒకవేళ లేకుండా నేను ఈ పరంగా వెళ్తే ఏందని క్లియర్గా ఆలోచించుకొని రంగంలో దిగింది. ఆ రోజు నుంచి కనుక మీరు ప్రేరణ చూస్తే ఎంతవరకు ఉండాలో చాలా కలిసి ఉంటుంది. కానీ డెసిషన్ మేకింగ్ వెళ్ళేసరికల్లా పృథ్వీ, నిఖిల్, యష్మి వీళ్ళ ముగ్గురిని మ్యాక్సిమం టచ్ కూడా చేయకపోయేది. వీళ్ళ ముగ్గురిని అసలు టచ్ కూడా చేయదు. వాళ్ళది రాంగ్ ఉన్నా కూడా రాంగ్ ఉన్నా అని ఎప్పుడు అనదు. ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి, యష్మి అబ్బో యష్మి ఓ రేంజ్. యష్మి ఇంకొక పాయింట్ ఎక్కడ సీత వీళ్ళందరూ కూడా చాలా చెప్పారు. యష్మి మధ్యలో ఏం జరిగింది, యష్మి ఒకసారి అడుగుతుంది, ఏమో ఎందుకు అడిగిరంటే అనవసరంగా వీళ్ళేదో యష్మికి డేంజర్ అయ్యే ఛాన్సెస్ వస్తున్నాయి, యష్మినే ఎలిమినేట్ అయిపోతుందా అన్న సిచ్యువేషన్కి వచ్చేసరికల్లా పృథ్వీని చిన్నగా సైడ్ ట్రాక్ చేయాలని చెప్పేసి విష్ణుప్రియ మీద అడుగుతా, అరే విష్ణుప్రియ ఏందిరా, విష్ణుప్రియ మీద నీకు ఏమైనా ఫీలింగ్స్ ఉన్నాయా, నీకు బయట ఎవరైనా ఉన్నారా, గర్ల్ ఫ్రెండ్ నీకు ఎవరైనా ఉన్నారా అలా యష్మి అడుగుతుంది క్లియర్గా. ఆ పూల్ దగ్గర గార్డెన్ ఏరియాలో అడుగుతుంది షో అయిపోయిన తర్వాత. అడిగితే నామినేషన్ టైంలో నామినేషన్స్ దాని తర్వాత ఏదో సరిగ్గా గుర్తులేదు, ఆ టైంలో అడుగుతుంది. అడిగినప్పుడు ఏ లేదు లేదు ఆమెనే వస్తుంది నా దగ్గరికి, నేను ఆమెనే వస్తుంది కాబట్టి ఎప్పుడో ఒకసారి వెళ్తా అదంతా అంతే, కానీ నాకు అసలు ఎలాంటిది లేదు, నాకు ఏ ఫీలింగ్స్ లేవు, నా కెరీర్ ఫోకస్ అన్నాడు. కెరీర్ ఫోకస్ అన్నాడు, ఎందుకు ఆమె వస్తుంటే అదే స్థాయిలో వద్దమ్మా వద్దు నా కెరీర్ ఫోకస్ అని చెప్పాలి. కానీ లేదు, సర్వీస్ చేయించుకోవాలి, మంచిగా వస్తుంది, మసాలాలు చేస్తుంది, టీలు కాఫీలు కప్పులు మొత్తం A to Z service. వచ్చిన ప్రతి ఒక్కరు ఏమన్నారో తెలుసా, పాజిటివ్గా అంటూనే నెగిటివ్గా చెప్తున్నారు అనమాట. ఏమని చెప్తున్నారు తెలుసా, అబ్బా పృథ్వీ అసలు నీకు బయట ఉన్నట్టే ఉన్నది కదా అని అంటే అర్థం చేసుకోండి, పృథ్వీ అసలు నువ్వు బయట ఉన్నట్టే ఉంది, Bigg Boss హౌస్ ఉన్నట్లేదు, నీకు అన్ని సర్వీసులు అందుతున్నాయి కదా అనేసి అంటున్నారు. అంటే ఏంది అది, ఇంకా బయట నువ్వు మనీ పెట్టి తెచ్చుకోవాలని, ఈడ free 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 సర్వీసులు వస్తున్నాయి, ఫ్రీ సర్వీసులు అందుకుంటున్నావు. ఆ మేడం ఏమో ఎంత చెప్పినా నా ప్రియారిటీ అన్న కాడికి వెళ్ళిపోయింది. ఏహే అసలు నాకు నేనే, నువ్వు అసలు నాకు సంబంధం లేదు, నిన్ను అవసరమైతే నిన్ను కూడా ఎలిమినేట్ చేస్తా అన్నాడు. అయినా ఎంత స్లేవ్గా మారిపోయింది ఆడ. పృథ్వీ అంటే ఒక స్లేవ్ అయిపోయింది విష్ణుప్రియ. మీరు కోపడ్డా సరే అట్లా అయిపోయింది ఆడ. వీళ్ళందరూ వీటన్నిటి ఎలా అంటే విష్ణుప్రియ ఎక్కడ 45% ఓటింగు, ఎక్కడ 8-9% ఓటింగు, ఇప్పుడు 8-9% ఓటింగ్ వేస్తున్నారంటే నిన్న అయితే గట్టిగా పడ్డాయబ్బా విష్ణుప్రియ ఓట్లు. నిన్న ఇన్ని రోజుల నుంచి కనుక నిన్న చూస్తే అనిపించింది ఏందిరా ఈ రేంజ్లో విష్ణుప్రియ ఓట్లు వేస్తూ అనిపించింది. ఎండింగ్కి వచ్చేసరికల్లా బాధ అనిపించింది ఏమో మరి అభిమానులు పాతలు అందరూ కూడా నిన్న గట్టిగా గుద్దిర్రు. కానీ ఈ వారం స్టార్టింగ్ నుంచి కూడా అదే స్థాయిలో గుద్ది ఉంటే వెళ్ళేది, టాప్ 5కి వెళ్ళేది. కానీ నిన్న గుద్దిరు, నిన్న అసలు విపరీతం, అసలు నిన్న కామెంట్స్ కానీ ఎక్కడ చూసినా కూడా అంత విష్ణుప్రియమయం అయిపోయింది. ఏంద్రా ఈ స్థాయిలో అంటే ఈ వారం కొంత చేంజ్ అవుతూ వచ్చింది కాబట్టి ఇక అందరు కూడా వేసారు సర్లే చూద్దాం, ఇక నెక్స్ట్ వీక్ కూడా మంచిగా ఉంటే ఇంకా గట్టి గుద్దుదాంలే. అసలు ఈ వారం కనుక సేవ్ అయితేనా నెక్స్ట్ వీక్ విష్ణుప్రియకు గుద్దేవాళ్ళు కదా ఓట్లు, నిజంగా చాలా మార్పులు వచ్చేది. టాప్ కంటెస్టెంట్ విషయంలో విపరీతమైన మార్పులు వచ్చేది. అందరి పోటా పోటీ త్రిముఖ పోరు అయ్యేది అప్పుడు. ఇప్పుడు ద్విముఖ పోరు నిఖిల్ అండ్ గౌతమ్ మధ్య జరుగుతుంది కదా. ఇది ఈ వారం కనుక విష్ణుప్రియ సేవ్ అయితే త్రిముఖ పోరు అయ్యేది, ఇది 100%. నిన్న జరిగిన ఓటింగే, నిన్న జరిగిన ఓటింగ్ బట్టి చూస్తే నేను అనిపించింది, ఎందుకంటే కనెక్ట్ అవుతారు అందరూ. ఈ వారం విష్ణుప్రియ చిన్న నిన్నటికి వచ్చేసరికి అయితే అసలు నిన్న చూస్తే ఆశ్చర్యం అనిపించింది. మళ్ళీ ఫస్ట్ సెకండ్ థర్డ్ వీక్స్లో చూసినటువంటి విష్ణుప్రియ పడ్డాయి నిన్న ఓట్లు అనిపించింది. నిన్న ఆఫ్టర్నూన్ తర్వాత నుంచి చాలా చేంజ్ అయ్యింది. అరే ఏంద్రా ఏంది ఈ రేంజ్లో పడుతుంది మళ్ళీ విష్ణుప్రియ అనిపించింది. అలా ఉండే పొరపాటున రేపు గనక సండే రోజు ఎలిమినేషన్ అని చెప్పి తర్వాతకి లేదు అని చెప్పేసి మళ్ళీ లోపలికి పంపించి జస్ట్ ట్విస్ట్లు, ఇది అన్లిమిటెడ్ కదా అనే సీజన్ అని చెప్పేసి ట్విస్ట్లు ఇచ్చినాం అని చెప్పేసి ఆ రకంగా ఏదైనా చెప్పేసి మళ్ళీ విష్ణుప్రియ లోపలికి తోలితే కనుక మామూలుగా ఉండదు. ద్విముఖ పోరు పోయి త్రిముఖ పోరు అవుతుంది. ఆ ప్లేస్కి వచ్చిందిలే కానీ ఇంకా క్లియర్గా మనకి ఈవినింగ్, ఎందుకంటే ఇవాళ ఫస్ట్ ఈ సాటర్డే ఎపిసోడ్ పెద్దగా ఏం లేదు, నార్మల్గా ఏదో ఫన్గా చేసుకుంటూ మామూలుగా జస్ట్ మాట్లాడుతూ వెళ్ళిపోయింది. ఫస్ట్ ఎపిసోడ్ అయితే ఈ రకంగా అయిపోయింది, ఎందుకు తొందరగా అయిపోయింది, పెద్దగా టైం కూడా తీసుకోలే, ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ అవి కూడా ఏం లేవు, నార్మల్గా మామూలుగా మందలించి వదిలేసిరంట. తర్వాతకి సండేది కూడా నాకు తెలిసి మోస్ట్లీ 5:30 6 వరకల్లా, 6:30 5:30 6 వరకల్లా తెలిసిపోతుంది విష్ణుప్రియని బయటికి పంపుతారా, అక్కడ ఏమైనా ట్విస్ట్ అని చెప్పేసి మళ్ళీ లోపలికి పంపుతారా అని తెలిసిపోతుంది. ఒకవేళ అలా కనుక విష్ణుప్రియ లోపలికి పంపితే ద్విముఖ పోరు కాదు బాబు, త్రిముఖ పోరు అవుతుంది, మామూలుగా ఉండదు అసలు. ఒక చెప్పలేము ఈ ఒక్క వారం కూడా. కానీ ఇక మనం ఇప్పుడే మాట్లాడకూడదు. కానీ ఒకవేళ ఉంటే మాత్రం మామూలుగా ఉండదు ఆడ ఓట్లు మామూలుగా కుదరరు. నిన్న గనక పడ్డట్టు, నిన్న ఆఫ్టర్నూన్ నుంచి నిన్న 2 తర్వాత నుంచి పడ్డటువంటి ఓటింగ్ కనుక విష్ణు, నాకు తెలిసి ఇంకా వాళ్ళు ఆడికి పోరు. విష్ణుప్రియకి ఆమెని డిస్ట్రాక్ట్ చేయడానికి ఎవరు లేరు ఆడగా. కాబట్టి కొద్దిగా చేస్తుండే ఒక ఆయన ఉన్నాడు, అయినా సరే కొద్దిగా సరి చేస్తుండ అనుకో, ఆయన కొద్దిగా సరి చేసుకుంటుండు. కానీ ఇక అది సరే, అది అంత ఎఫెక్ట్ ఏం కాదు నాకు తెలిసి. కాబట్టి ఇక ఇంకా సరి చేస్తే మాత్రం చెప్పలేము, కొద్దిగా సరి చేస్తుండు అటు ఇటుగా. కానీ నాకు తెలిసి ఎవరు సరి చేసినా కూడా ఆడియన్స్ లేదు లేదు అమ్మ అది ఇన్నోసెంట్, దాన్ని ఏమైనా చేసి మేము తీసుకురావాలని చెప్పి అని ఫిక్స్ అయ్యారు. నేను ఆఫ్టర్నూన్ 2 తర్వాత నుంచి అయితే ఆడియన్స్ బయట ఫిక్స్ అయ్యారు. దానికి కొంత లేదు, కొంత లేదంటే అదే కొంచెం తనకు అర్థం కావట్లేదు, ఎవడు మోసం చేస్తుండు ఎవడు మంచిగా ఉంటుండు అనేది అర్థం కావట్లేదు. అలాంటి సిచ్యువేషన్లో అలా ఉన్నది. సో సీత, కిరాకు సీత చెప్పింది 100కి 100% రైటు అంటే మీరు టిక్ మార్క్ వేయాల్సిందే. సోనియా పోవడానికి కూడా ఎక్కువ కారణం, సోనియా వెళ్తుందబ్బా, సోనియా కూడా వెళ్ళిపోయింది, దాంట్లో కారణం 100% ఉంది మన ఉంది. అండ్ తర్వాత కూడా ఒక్కొక్కరిని చిన్నగా పంపడానికి కారణం ఉంది. ప్రేరణ ఎప్పుడో పోవాలి, ప్రేరణ తెలియగలేదు, క్యాచ్ చేసేసింది మధ్యలో. ఓహో ఓ మనం ఇలా ఉంటే నడిచేలా లేదు, నేను మధ్యలో దూసుకో వెళ్ళిపోవాల్సి వస్తుంది, లేదు లేదు ఎక్కడ పోతే ఏ చెట్టుకి ఆ చెట్టు గాలి అనే విధంగా ఉండాలని ఒక రేంజ్లో స్ట్రాటజీ ప్లే చేసుకుంది. అదే ఆమె సొంతం. ఇక ఆ రకంగానే ఉంది కాబట్టి ఉంది, లేకపోతే ప్రేరణ ఎప్పుడో ప్రేరణ కూడా చిన్నగా బయటికి పంపించేసేటోళ్ళు, యష్మి కంటే ముందే పంపేటోళ్ళు, తర్వాత యష్మి వెళ్ళిపోయేది, ఆ రకంగా ఉండేదన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఏదో కొద్దిగా ఉంది కానీ ఏం కాదు, నో ప్రాబ్లం. నిన్న ఆఫ్టర్నూన్ నుంచి అయితే విష్ణుప్రియ గట్టిగా కనెక్ట్ అయ్యారు. పొరపాటున ట్విస్ట్ అని చెప్పేసి లోపలికి పోమని పంపితే మాత్రం ద్విముఖ పోరు కాదు భయ్యా, త్రిముఖ పోరు అవుతుంది, ఒక రేంజ్లో ఉంటుంది, అసలు చెప్పలేని సిచ్యువేషన్ వస్తుంది, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడుతారు అని. అది గుర్తుపెట్టుకోండి మైండ్లో. మీరు నిన్న ఒక్కరోజే ఫోకస్డ్గా కొద్దిగా వేశారు, కొంచెం ముందు నుంచి కనుక వేసి ఉంటే అసలు ఇలా సిచ్యువేషన్ కూడా వచ్చేది కాదు. కానీ మేబీ ఒకవేళ వాళ్ళు లేదులే. ఇంకొకటి, విష్ణుప్రియ బయటకు వస్తే Bigg Boss చూసే పర్సంటేజ్ కూడా తగ్గుతుంది, కాకపోతే ఎక్కువ కనెక్ట్ అయ్యారు కాబట్టి చూద్దాంలే అని ఈ వీక్ చూడొచ్చు. కానీ ఒకవేళ ఏమైనా ట్విస్ట్లు అని చెప్పేసి లోపలికి తోలితే మాత్రం, ఎందుకంటే 6 మెంబర్స్ ఉంటారు ఎప్పుడు మిడ్ వీక్ ఎలిమినేషన్ అలా చేస్తున్నది, మరి ఎందుకో ఈసారి మధ్యలోనే తోలాలనుకుంటున్నారు వాళ్ళు. ఒకవేళ ట్విస్ట్లు ఇవ్వాలనుకుంటున్నారు ఏందనేది తెలియదు. ఈ రోజు చాలా సాదాసీదా జరుగుతుంది ఎపిసోడ్ అయితే. ఒకవేళ ఆ ఛాన్స్ ఉంటే మాత్రం ద్విముఖ పోరు కాదు త్రిముఖ పోరు అవుతుంది, ఒక రేంజ్లో దూసుకెళ్తుంది విష్ణుప్రియ. విన్ ఉంటే మాత్రం, పొరపాటున ఉంటే మాత్రం విన్నర్ అయినా కూడా ఆశ్చర్యపడాల్సినంత అవసరం ఉండదు. అవతల కిరాక్ సీత చెప్పినట్టు ఆయన ఆ క్యాండిడేటు ఆ కంటెస్టెంట్ ఏం చేసినా సరే ఇంకా అడ్డుకట్ట వేయడానికి అయితే ఛాన్స్ లేదు. ఒక్కసారి డిస్కనెక్ట్ అయ్యి మళ్ళీ కనెక్ట్ అయ్యారు నిన్నటి నుంచి విష్ణుప్రియ అయితే నాకు అనిపించింది. ఈసారి కనెక్ట్ అయ్యారంటే ఆమెని ఆ పైన కూకబెట్టి ఆ విన్నరు ట్రోఫీ ఎత్తే సత్తా ఏముందిరా అంటే ఆ స్థాయికి అయితే తీసుకెళ్తారు. పొరపాటున ట్విస్ట్ అని చెప్పి లోపలికి పంపితే మాత్రం ఇది జరుగుతుంది విష్ణుప్రియకి. కానీ నాకు అనిపించింది అయితే నేను సున్నితంగా చెప్పిన, మీరు నిజంగా ఎవరి కారణం వల్ల విష్ణుప్రియ ఎలిమినేట్ అయ్యే అంత స్ట్రాంగ్గా ఉన్న ఆమె ఫస్ట్ సెకండ్ థర్డ్ వీక్లో 40-45% ఓటింగ్ నడిచేది నామినేషన్లోకి వస్తే. అలాంటి ఆమె ఈ స్థాయికి రావడానికి కారణం ఎవరైనా అనుకుంటున్నారు? అది జాగ్రత్తగా మీరు ఆలోచించి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.